Good morning madam.
Good morning. మన బిజినెస్ బాగా నడుస్తుంది.
అవును మేడం.
అన్నట్టు కోమల, ఇవాళ ఏ ఏరియాకి వెళ్తున్నావు సేల్ చేయడానికి?
మేడం, నిన్న పోయిన ఏరియా మొత్తం కంప్లీట్ అయిపోయింది. ఈరోజు దేవక్కపల్లి గ్రామంలో ఒక ఆమె ఆర్డర్ పెట్టింది మేడం. ఈరోజు అక్కడికి వెళ్తాం.
సరే, మన 20 మంది సేల్స్ గర్ల్స్లలో నువ్వే పెద్ద మొత్తంలో ఎక్కువ అమ్ముతున్నావమ్మా. వెరీ గుడ్, ఎప్పుడు ఇట్లానే continue, keep up.
Okay, thank you madam. Madam, మరి నేను వెళ్తాను, టైం అవుతుంది.
సరే అమ్మా, వెళ్ళిరా.
పెట్టలేను నాకు.
బాపు ఉన్నాడు కదా, అడ్రస్ అడుగుదాం. బాపు, గీ సోరుపాక కమల ఇల్లు ఎక్కడనే?
కమలవ్వ ఇల్లా? ఓ మస్తు దూరం ఉన్నది, అడుక్కుంటా అడుక్కుంటా పోయిరావా.
మందకటాక్షలబ్ధ విభవం గంగేంద్ర గంగాధరం త్వాం త్రైలోక్య కుటుంబినిం సరసిజం వందే. మళ్ళీ మళ్ళీ రాబోదే మానవ జన్మ, తుల్లి తుల్లి పడబోకే తొట్టరి బొమ్మ, మళ్ళీ మళ్ళీ రాబోదే మానవ జన్మ.
తాత, ఓ తాత, వామ్మో, ఈ తాత పాటల రాయుడు ఉన్నట్టున్నాడు. పెద్ద పెద్ద పాటలు పాడుకుంటున్నా మాట ఏంటి లేడు. అమ్మా, కొంతగా కమల ఇల్లు ఎక్కడో అడ్రస్ చెప్తావా అమ్మా?
ఇంకా కమల ముచ్చట నన్ను అడుగుతున్నావా? ఆమెకు నాకు లొల్లైంది, దానికి నాకు లొల్లైంది. నువ్వు రానే రాక ఇక్కడికి.
అబ్బా, కొంత చెప్పరాదమ్మా.
మళ్ళీ అడుగుతానా దాని ముచ్చట? ఆకిలి దాటినాడు.
ఏందమ్మా, అడ్రస్ అడిగితే గింత కోపమా?
ఏమైనా కమలవా, పైసలు ఇవ్వపోతివి.
అయ్యో, కైకిలి పైసలా? మా అయితే తేరాదు. నువ్వు గాక కలిసినావు కైకిలి, ఎవరన్నా కలిసిర్రో లేదు.
బతిలాడి ఇప్పుడేమో గిట్లా అంటున్నావా?
నీ చీర మంచిగా లేవు.
సార్, నా విషయం పక్కకెట్టుర్రి గాని అంత మంచి.
ఎవరు నిన్న? నేను బతిలాడినా? నేను నీ అసొంటోళ్ళు 10 100 మంది అదురు నాకు. నువ్వు రావాలనే ఉన్నది, ఇత్తపో మా ఇత్తపో పైసలు ఉన్నప్పుడు.
వాళ్ళు గతి లేకపోతే నేనత్తనే నీ కల్పయింది.
ఓ పిల్వంగా పిల్వంగా 12ంటికి వచ్చి నువ్వు కాక చేసినావు తీ 4 ఎకరాలు వెనకంతా గడ్డి పోవడేనా చిన్న పొరగాళ్ళు చేసినట్టు. ఏమన్నా సింగారంగా చేసినావు పని?
నేను నీ చేనులకు అత్తనా, అడుగు పెడతానా?
ఇట్లా అంటున్నావు ఇప్పుడు పని అయిపోయినాక.
ఓ సాల్తీ, ఇక నువ్వు కాక వచ్చినావు, నాకు దొరకరా పట్టేంత మంది? ఆ మూలకోలు ఈ మూలకోలు పట్టేంత మంది ఉన్నారు. నువ్వు కాక ఇక రాక్కలేదా, భూ అక్కలేదా, ఎల్లక్కలేదా? అయ్యో ఇక నువ్వు రాకుంటే అన్నే ఉంటది నా చేను.
నాకు వచ్చిన దానికి ఇచ్చినావా అని ఇంకా నీ ముఖానికి వాళ్ళకి ఇస్తావా? నీ మోయి ఇప్పుడు చెప్పనా?
ఏంది ఊర్లలో చెప్తావా? చెప్పుకోపో. వాళ్ళు వచ్చి నాకేం వెలగబెట్టేది లేదు, నువ్వు వెలగబెట్టేది లేదు. బీహార్ వాళ్ళు లేరా? వాళ్ళు పట్టేంత నాటలు ఎత్తుండ్రు, వాళ్ళే వచ్చి మళ్ళీ కలిసిపోతారు. నువ్వు రావాలేనే ఉన్నది పో.
దీని పని పాడగాను కర్మానికని అత్తి. ఏంది పుషావ బాగా లొల్లి పెట్టుకుంటారు? కమలో లేదా ఈ రక్క కైకిలు అడగపోతే పుట్టెళ్ళు పెడుతుంది.
కమలానా? కమలా పైసలు ఇస్తుందని పోయినావా?
అమ్మా నీకు కమలా ఎరికేనా?
చక్కదనమైన మనిషి అని వచ్చినావు పో, అక్కడ ఉండిపో అది.
ఎవ్వరు అడిగినా ఆమె పేరు దండిగానే చెప్తాను. ఇక ఆమె ఎంత సుతారంగా ఉందో చూడాలి మరి.
నిన్ననే కళ్ళు వచ్చింది, ఇవాళనే పైసలు అడుగుటానికి వచ్చింది. ఇవ్వకపోతానా నేను? నా పేరమ్ముడు వేందా, ఊరమ్ముడు వేందా ఏమన్నా? ఏ పూర్తిగా అధ్వానం చేస్తారు మనుషులు.
కమలంటే నువ్వేనా?
నేనే.
అమ్మా ఇంతసేపటికి దొరికింది, పొద్దుటి నుంచి గాలి అంగ గాలి అంగ.
ఆర్డర్ పెట్టినావమ్మా నువ్వేమన్నా?
నేనేం పెట్టుకోలే. అయ్యో మరి
కమల నీ పేరే కదా?
నా పేరే, మరి ఆర్డర్ ఏం పెట్టలేదంటున్నావమ్మా?
నేనేం పెట్టుకోలే, నేను ఆర్డర్ పెట్టుకోను.
అయ్యో మరి నాకైతే రిజిస్టర్ కమలానే ఫీడ్ చేసుకున్నా. సోరపాక కమల అంటే నువ్వే కదమ్మా?
స్వర్పాక కావాలనా? కాదు, ఎస్ కమల నా పేరు.
అబ్బా ఎస్ కమలనా? మరి ఆ కమల అడ్రస్ చెప్తావు అమ్మ జరా.
ఇగో మా ఊళ్ళు ఇద్దరే కమలాలు ఉంటారు. నేను ఎస్ కమల, ఆమె సోర్పాక కమల. ఆమె ఆర్డర్ల మీద ఆర్డర్లు పెట్టుకుంటుంది, ఆమెనే కావచ్చు. కింది వాడుకుంటుంది పో.
కింద వాడకుంటుందా? పొద్దుటి నుంచి తిరిగి తిరిగి బేజారైతానమ్మా, కొంత ఆమె అడ్రస్ అన్న చెప్పు జరా నాకు.
పాపం చెప్తుంది. ఏ దాని భాగ్యం. ఇగో ఇట్లనే పో, 4 అడుగులు అయితే ఇగో గ్రామ పంచాయతీ వస్తుంది. గ్రామ పంచాయతీ ఎదురుగా సందులోకి వెళ్ళిపో.
గ్రామ పంచాయతీ పక్కకేనా అమ్మా?
మొదలే ఇంకా ఇప్పుడే వచ్చింది. కొంచెం ఎదురుగా సంధి ఉంటుంది, అటు సీసీ రోడ్డు పండ పోతే అటు కొంచెం అని టేలు ఉంటుంది.
కన్నా
ఏ టేల కాడ కాదు, ఆగు.
అగో మరి ఇంకెక్కడా?
అట టేల కాడ నుంచి మళ్ళీ ఎదురుగానే రోడ్డు ఉంటుంది. ఆ రోడ్డు పట్టుకొని పోవాలి. రోడ్డు పట్టుకొని పోయినాక అక్కడ డాక్టర్ ఉంటాడు, డాక్టర్ ఇల్లు ఉంటుంది. నీకు బేజారు అవుతుంది అంటున్నావు కదా, ఆడ సూదో గోల్లో మన్ను మసాలో వేసుకో.
నాకు బేజారవుడేమో కానీ నువ్వు చెప్తేనే ఎక్కువ బేజారైతుందమ్మా నాకు.
వేసుకుంటూ వేసుకుంటూ లేకపోతే లేదు. కానీ ఇక కొంచెం ఒక 2 అడుగులు వేయంగానే పెద్దోతలు కూడా వస్తుంది. మంచిగా మొక్కుకోడ.
ఆమెకు మొక్కుడేమో కానీ నీకు మొక్కుతానమ్మా, జర చెప్పనా చెప్పమ్మా.
చెప్పనే పడితే కాదు, ఇంత ఓపిక కొద్ది మంచిగా చెప్తున్నా నీకు అడ్రస్. ఇక ఆడ నుంచి కొంచెం ఇక గిట్లా మలుగుడు ఉంటుంది, ఆ మూల మీద గౌన్లో ఇల్లు ఉంటుంది, కాళ్ళు గిట్ట తాగేవు.
నేను కళ్ళెందుకు తాగుతున్నామ్మా? నా పని నేను చేసుకోవడానికి వచ్చినా కానీ ఇంకా కళ్ళు చెప్పుడు ఏందమ్మా నువ్వు?
లేకపోతే లేదు నాకేంది, నీకు కరెక్ట్ అడ్రస్ చెప్దామని చెప్తున్నా.
ఈ పార్సల్ పంపుడేందో, నువ్వు ఈ విచిత్రమైన అడ్రస్లు చెప్పుడేందో, నాకంతా అదోలాగా ఉందమ్మా. జర చెప్పమ్మా, నీకు పుణ్యం ఉంటుంది. ఆ ఇంటికి పోయే దారి చెప్పన చూపెట్టు నాకు.
అయ్యో అదే దారిలో వస్తున్నాం మనం ఇప్పుడు. ఇక పోతాం మనం, ఇక కొంచెం ముందడుకోవాలి. ఇంకా పోయినాక అంతడా పో, కుక్కలంటే కుక్కలు, వశపడని కుక్కలు ఉంటాయి, ఆ కుక్కల జోలికి పోయావు పిక్కలు తీస్తాయి.
పొద్దంతా తిరుగుడు ఒక ఎత్తు అయింది, ఇప్పుడు నువ్వు అడ్రస్లు చెప్తే ఇంకొక ఎత్తు అవుతుంది.
అరే నేను కరెక్ట్ అడ్రస్ చెప్తున్నా, నువ్వు అంతా తప్పిపోతావు మళ్ళా అని.
ఏం తప్పిపోనమ్మా, బాణం వేసినట్టు చెప్పు జర ఒకసారి ఆమె అడ్రస్.
సగం దూరం దాకా వచ్చినావు,
ఇంతసేపు చెప్పిందంతా ఇంకా సగం దాకానే ఉన్నావా?
సగం దూరం దాకా అంటే ఎక్కువనే వచ్చినావు. ఇగో కొంచెం దూరం పోగానే ఇటేమో హనుమాన్ల గుడి ఉంటుంది, మంచిగా మొక్కు. మళ్ళీ కొంచెం దూరం రాగానే బొడ్రాయి ఉంటుంది.
మీ ఊళ్ళే మొత్తం ఎన్ని గుడులు ఉన్నాయమ్మా?
ఇక గుడి వచ్చిందంటే కథ నీ అడ్రస్ వచ్చినట్టే.
అబ్బా, ఇక వచ్చినట్టేనా?
ఇక పోంగ పోంగ ఏడవ చేతి బాందుకు ఒక తాత ఉంటాడు, వాడు ఆకిట్లో కూర్చొని. ఆ తాతని గిట్ట అడ్రస్ అడిగావు మటాచే నువ్వు.
ఇంతకన్నా మాట ఆశ వచ్చిందేగా, దగ్గర దాకా వచ్చినా.
ఇక వచ్చినావంటే ఇంకో కిల్లు ఉన్నది. ఇక మళ్ళీ అక్కడికి పోగానే 36 దేవతల కన్నా ముందు పోషవ తల్లి అక్కడ ఉంటది.
బంగారు తల్లి గురించి చెప్పినావు, అసలు ఆమె గురించి చెప్పిగా.
తల్లి దగ్గరికి ఓడ అవసరం లేదు, ఇంకా ముందటికే ఉంటది, దగ్గరనే.
ఆ తల్లి ఏం పాపం చేసింది, ఆమెకు కూడా పోయి దండం పెట్టుకొచ్చుకుంటా. ఆయన అడ్రస్ అన్న తెలుస్తుంది.
కమాండర్ రాజయ్య ఉంటాడు. కమాండర్ రాజయ్య పెండ్లము ఇద్దరు మంచిగా ఎసలలు వండుకొని తింటారు. ఆ ఎసలలు బోర్లేసి ఉంటాయి, అవి గిట్ట లావట్టావు పెక పెక కప్పలు.
ఈ కప్పలు నాకెందుకు, కళ్ళు నాకెందుకు, గోళీలు నాకెందుకమ్మా? అలసిపోయినమ్మా, ఇక చెప్పకుంటే నువ్వు నేను ఇక్కడే పడిపోయేటట్టున్నా.
అయ్యో అడ్రస్ చెప్పమంటివి గింత మాయలేమో ఎగిరితా పడబడుతుంది, నాకు రావాలి ఎగిరితాం. ఎంత ముద్దుగా నేను అన్ని శోధించుకుంటా చెప్పినా నీకు.
ఇవాళ మా మేడం మెచ్చుకున్న పాపానికి ఇంకా ఎప్పుడు కూడా అట్లనే సేల్స్ చేద్దామని మా మేడంకు మాట ఇచ్చొచ్చిన. ఈ నీ అడ్రస్ అద్దు, ఈ సేల్స్ గల పని చేసుడు అద్దు, నాకు ఈ బతుకు అద్దే అద్దు.
అయ్యో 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 ఓ మేడం, ఓ మేడం, అయ్యో నాకు ఇంత మంచిగా అడ్రస్ చెప్తే పోతుంది ఏంది ఈమె? అయ్యో ఈమె సంచులు కూడా ఏంటి? ఓ మేడం రా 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 రా. అయ్యో
అద్దు, నీ అడ్రస్ అద్దు, నీ కథ వద్దు.
ఛీ, ఇలా తెల్లార్లే చెవుల ముఖం చూసినేమో ఆ కైకిలు తెచ్చేనేమో అట్లా చేసిపోయి ఈమెకు మంచిగా నేను సోట్లు సోదిచ్చి అడ్రస్ చెప్తేనేమో అడ్రస్ అయ్యలే పోనే పోయింది ఈమె. ఛీ.